Welcome to Shyam reporting channel. చూస్తూనే ఉండండి శ్యామ్ రిపోర్టింగ్ ఛానల్. ప్రతి ఎపిసోడ్లోనూ కొత్త కొత్త అంశాలు అందించేందుకు ప్రయత్నిస్తున్నాం. ఛానల్ లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ తెలపండి. కొత్త వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక అద్భుతం బుద్ధవనం. సంవత్సరం పొడవునా బుద్ధవనమును సందర్శించడానికి దేశ విదేశీ పర్యాటకులు, బౌద్ధ భిక్షువులు వస్తూనే ఉంటారు. బుద్ధుని చరిత్ర బోధపడేలా తీర్చిదిద్దారు బుద్ధవనం. ప్రముఖ న్యాయవాది కిరణ్ కుమార్ బుద్ధవనం సందర్శించిన శ్రీలంక బౌద్ధ భిక్షులు బుద్ధుని చరిత్ర బోధపడేలా బుద్ధవనాన్ని తీర్చిదిద్దారు అని న్యాయవాది కిరణ్ కుమార్ అన్నారు. నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని ఆయన సందర్శించారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బుద్ధుడి బోధనలు మానవులకు ధర్మ మార్గంలో ఎలా నడవాలి చూపాయి. అందుకే ఆయన గౌతమ బుద్ధుని పుట్టుక నుంచి మహానిర్యాణం వరకు ఆయన చరిత్ర నేటి తరానికి, రాబోయే తరాలకు తెలిసేలా ఈ బుద్ధవనం చాలా చక్కగా తీర్చిదిద్దారు అని ఆయన అన్నారు. గౌతమ్ బుద్ధుని శిష్యుడు ఆచార్య నాగార్జునుడు నడియాడిన నేలలో బుద్ధవనంను తీర్చిదిద్దారు.
Okay, my name is Vimala Sara. I am from Sri Lanka. I came here to explore the places. So I found these places. It's called Buddha Buddha Vahanam or Buddha Bhavanam, I guess. Uh, for us, it's Buddha Bhavanam. So, but here it's Buddha Vahanam, I guess. Uh, this is actually it is uh, standing Buddha statue. It's gifted from Sri Lanka. Uh, it is a very unique structure which is uh, peculiar to Sri Lanka. In Sri Lanka, there is a Buddha statue which almost similar to this statue. Uh, our Buddha statue, I think it's around uh, uh, third century B C. It's very, it has a very long history. So this uh, statue resembles to that statue. Almost each and every features have followed the same structure in Sri Lanka. Uh, this, uh, this is stupa. Uh, I think uh, as far as I know, there, there is a stupa in which is similar to this uh, in Nagarjuna Konda, which is in which is within the uh, Nagarjuna Dam. So just morning we went there, and there is a remaining, uh, remaining of old stupa. I mean remaining in the sense uh, ruins of old stupa. So this uh, stupa has uh, almost all the features uh, which, which similar to that old stupa. Uh, I think uh, maybe government of uh, Telangana or Andhra Pradesh, I don't know exactly. They have tried to emulate the same stupa which was in Nagarjuna Konda. Uh, I think it is almost similar to the great uh, Sanchi Stupa in India. Uh, I think it is located in north side. Uh, that is the specialty of this stupa as far as I know.
ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. సంవత్సరం మొత్తం కూడా ఇక్కడికి దేశ విదేశీయులు కూడా వచ్చి సందర్శిస్తూ ఉంటారు. బుద్ధవనం వాతావరణం మొత్తం కూడా ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది.
మహాస్తూపం బుద్ధవనంలో నిర్మించిన మహాస్తూపం ఒక అద్భుత కట్టడమని చెప్పక తప్పదు. ఈ మహాస్తూపం నిర్మాణం గురించి తెలుసుకుందాం. ఈ మహాస్తూపం ఇరవై ఒకటి మీటర్ల ఎత్తు, నలభై రెండు మీటర్ల వ్యాసంతో నిర్మించారు. కాంక్రీట్తో నిర్మించిన స్తూపాల్లో ఆసియా ఖండంలోనే అతి పెద్దదని చెప్తున్నారు. గుంటూరు జిల్లా అమరావతిలో శాతవాహనుల కాలంలో నిర్మించిన స్తూపానికి ప్రతిబింబంగా అవే కొలతలతో ఈ స్తూపాన్ని నిర్మించారు. విశాలమైన ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారు. స్తూపం కింది భాగంలో లైబ్రరీ, ఆడిటోరియం, మ్యూజియంలో ఉన్నాయి. ఇరవై ఏడు అడుగుల బుద్ధుడి ప్రతిమ ఆసియా ఖండంలోనే సిమెంట్తో నిర్మించిన అతి పెద్ద స్తూపాన్ని బుద్ధవనంలో నిర్మించారు. శ్రీలంక వాసులు అందజేసిన ఇరవై ఏడు అడుగుల బుద్ధుడి ప్రతిమను ఇక్కడ ఏర్పాటు చేస్తారు. స్తూపం గోడలపై బుద్ధుడి జననం నుండి నిర్యాణం వరకు ప్రతి అంశం కళ్లకు కట్టేలా చెక్కిన శిల్పాలను ఏర్పాటు చేశారు. సారనాథ్, బుద్ధగయ, కుషీనగర్ బౌద్ధ క్షేత్రాలను మరిపించేలా బుద్ధవనాన్ని తీర్చిదిద్దారు. బౌద్ధ మతస్థులకు మరో పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ బౌద్ధ పర్యాటకులను ఆకర్షిస్తుంది ఈ క్షేత్రం. బుద్ధుడి అష్టాంగ మార్గానికి గుర్తుగా బుద్ధవనంలో ఎనిమిది పార్కులను ఏర్పాటు చేశారు. చుట్టూ పరుచుకున్న పచ్చదనంతో ఈ ప్రాంతం అత్యంత రమణీయంగా, ఆహ్లాదంగా కనిపిస్తుంది. సూపర్లను ఇట్టే కట్టిపడేస్తుంది. మొదటి పార్కులో బుద్ధుడి జీవిత దశలను తెలిపే నమూనాలను ఏర్పాటు చేశారు. రెండో పార్కులో ఐదు వందల నలభై ఏడు జాతక కథలతో నలభై రెండు రకాల వేదికలను నిర్మించారు. మూడోది ఆంధ్ర బుద్ధిజం పార్క్, నాలుగోది ప్రపంచ స్తూపాలకు శ్రీలంక వాసుల సహకారంతో ఇరవై అడుగుల ఎత్తైన బుద్ధుడి ప్రతిమను ఐదో పార్కు ఏర్పాటు చేశారు. ఏడో పార్కులో మహాస్తూపం నిర్మించారు. ఆరో పార్కును ధ్యానవనంగా, ఎనిమిదో పార్కును స్తూపం అనంగా తీర్చిదిద్దారు. కడప జిల్లా జమ్మలమడుగు నుంచి తీసుకువచ్చిన మల్వాల రాయితో ఇక్కడ శిల్పాలను చెక్కారు. బుద్ధవనంలోకి ప్రవేశించే మూడు ప్రధాన మార్గాల వద్ద పల్నాటి పాలరాయిని వాడారు. బుద్ధుడి జీవితం ఇరవై రెండు రకాల చెట్లతో ముడిపడి ఉంది. ఈ నేపథ్యంలో బుద్ధవనంలో ఇరవై రెండు రకాల చెట్లు పెంచుతున్నారు. సిద్ధార్థుడు ఆహారము, నీళ్లు తీసుకోకుండా నలభై ఎనిమిది రోజుల పాటు కఠోర తపస్సు చేశాడు. హృదయాల గ్రామంలో సుజాతాదేవి ఇచ్చిన పాయసం స్వీకరించిన తర్వాత ఆయనకు ధ్యానోదయం అవుతుంది. ఇది ఈ ఇతి వృత్తాంతాన్ని ప్రతిబింబించేలా మహాస్వప్నం కింద భాగంలో మోకాళ్ల మీద కూర్చుని పాయసం తీసుకుంటున్న ప్రతిమను చెక్కారు. బుద్ధవనం ప్రాజెక్టు నిర్మాణానికి రెండు వేల ఐదులో పనులకు శ్రీకారం చుట్టారు. బౌద్ధ మత గురువు దలైలామా రెండు వేల ఆరులో అమరావతిలో కాలచక్రం యాగానికి వెళుతూ ఇక్కడ బోధి వృక్షాన్ని నాటారు. బుద్ధవనాన్ని సందర్శించడానికి సంవత్సరం పొడుగునా దేశ విదేశీ పర్యాటకులు, దేశ విదేశీ బౌద్ధ భిక్షులు, బౌద్ధ అభిమానులు పెద్ద సంఖ్యలో వస్తూనే ఉంటారు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆధ్యాత్మికతతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అందుకే బుద్ధవనమును సందర్శించిన వారు మళ్లీ బుద్ధవనం సందర్శించాలి అనే అంత మంచి వాతావరణం ఇక్కడ ఉంటుంది.